హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా పుష్ప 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 పెయిడ్ ప్రీమియర్ల గురించి విపరీతమైనది జరుగుతుంది భయ్యా. 1000 నుంచి 2000, 2000, 3000, 4000, 5000 ఇలా ప్రతిదీ జరుగుతుంది టికెట్లు అంట భయంకరంగా. సో ఫ్యాన్స్ అయితే మాత్రం 1000 అయినా పర్లేదు బ్రో, 2000 అయినా పర్లేదు బ్రో, 3000 అయినా పర్లేదు బ్రో, 4000 అయినా పర్లేదు బ్రో, 5000 అయినా పర్లేదు బ్రో, 6000 అయినా పర్లేదు బ్రో, 7000 అయినా పర్లేదు బ్రో, 8000 అయినా పర్లేదు బ్రో, 9000 అయినా పర్లేదు బ్రో, లాస్ట్ 10,000 అయినా పర్లేదు బ్రో, మేమైతే కంపల్సరీ సినిమాకి పోవాల్సిందే బ్రో అని అంటున్నారు. సో మీరు ఎంతకు వెళ్తారు టికెట్ పెయిడ్ ప్రీమియర్లు అప్పుడు? 1000 రూపాయలు పెడతారా, ఎంత పెడతారో మీద కామెంట్ అయితే చేయండి. నేనైతే మాత్రం నా దగ్గర కొంచెం బడ్జెట్ తక్కువ ఉంది కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్గా 1000 రూపాయల టికెట్కి అయితే వెళ్తాను. అండ్ మళ్ళీ ఇంకొక 500 పెట్రోల్ అవ్వచ్చు అటు ఇటు, మళ్ళీ మనం ఉండంగా కాముగా ఏదైనా డ్రింక్ బంకో తాగుతుంటాం కాబట్టి సో మొత్తం మీద 1500 అవుతుంది. సో నేనైతే 1500 అయితే వెళ్తాను. మీరు ఎంతలో వెళ్తారో కింద కామెంట్ చేయండి. నార్త్ వైపు వస్తే భయ్యా ఆపలేం భయ్యా సినిమాని. అదే మొన్న ట్రైలర్ ఈవెంట్ జరిగినప్పుడే అసలు అది తెలుగు సినిమానా లేకపోతే హిందీ సినిమానా అసలు ఏందో కూడా అర్థం కాలేదు. అంతమంది క్రౌడ్ వచ్చారు, అంతమంది జనాలు బాబాయ్. అసలుకి ఇంకా సినిమా రిలీజ్ అయితే ఇంకా చూసుకో థియేటర్లు చినిగిపోతాయి. అండ్ సీట్లలో కూడా ఎవరు కూర్చోడు, అంత బజ్ ఉంటుంది అక్కడైతే. నాకు తెలిసి బీహార్ అటు ఇటు మొత్తం అసలు రచ్చ అయిపోద్ది బ్రో. బాంబే అవ్వచ్చు ఎనీథింగ్, నార్త్ అసలుకి బద్దలైపోద్ది సినిమా. అంత వెయిట్ చేస్తున్నారు. రైల్వే స్టేషన్లోనే పుష్ప ఎప్పుడు 1 year back ఆ టైంలోనే పుష్ప టీ షర్ట్లు పుష్ప షర్ట్లు అని అమ్ముతున్నారు రైల్వే స్టేషన్లోనే. అప్పటి నుంచి అంత సినిమా ఉంది, అంత బజ్ ఉంది సినిమా. సో ఇప్పుడు రిలీజ్కి దగ్గర ఉందంటే ఇంక ఏ రేంజ్లో ఉంటుందో అసలు మనకు ఊహకు కూడా అందదు. అంత వెయిట్ చేస్తుంటారు తెలుసు నాకు తెలిసి జనాలంతా. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే బుక్ my show అవ్వచ్చు, ప్లస్ పేటిఎం ఇంకొకటి ఏదో యాప్ వచ్చింది పేటిఎం నుంచి. సో ఆ 3 యాప్ల్లో ఓపెన్ చేస్తుంటే టికెట్లు అలా చూపించడం సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంది మొత్తం. చాలా అసలుకి మామూలుగా లేదు బ్రో, అసలు టికెట్లు ఓపెన్ చేయగానే అయిపోతూ ఉన్నాయి. అంత వైల్డ్ ఫైర్లో ఉందన్నమాట సినిమా. సో నేనైతే మాత్రం నేను అసలు ఏం జరగబోతుంది ఫిఫ్త్ అని చెప్పి చూస్తున్నా. అసలుకి ఏం టాక్ వస్తుంది, అసలుకి ఏమవుతుంది ఏంటి అసలుకి ఆ క్యూరియాసిటీ అంతా తిరుగుతూనే ఉంది బ్రెయిన్లో. ఎందుకంటే నేను RRR సినిమాని క్రాస్ చేయదని చెప్పా ఫస్ట్ డే. ఫస్ట్ డే వచ్చిన కలెక్షన్స్ ఏదైతే ఉందో RRRకి అది బీట్ చేయలేదు pushpa 2 అని చెప్పా. ఇప్పుడు చూస్తే కొంచెం డౌట్ వస్తుంది ఏంటి పరిస్థితి అని. మనోడితో బెట్టి కూడా వేసే ఏదో పార్టీ ఇస్తున్నట్టు అనమాట. ఇది మనోడు క్రాస్ చేస్తే నేను ఇవ్వాలి, ఇది pushpa 2 RRRని క్రాస్ చేస్తే నేను ఇవ్వాలి పార్టీ, చేయలేదు అనుకో ఆయన నాకు ఇస్తాడనమాట పార్టీ. సో అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. చిన్న ఛాలెంజింగ్లు చేసుకుని ఉన్నాం ఇక్కడ. ఎక్కడ చూసినా ఏ యాప్లో చూసినా అటు చూసినా ఇటు చూసినా ఎక్కడ చూసినా బాబు పుష్పనే కనిపిస్తుంది నాకైతే. అండ్ మెయిన్ అసలు అంత అన్ని స్పాన్సర్లు, ఎంతమంది స్పాన్సర్లు బాబు, అసలు మెంటల్ వచ్చేస్తుంది అసలు. ఏ సినిమాకి కూడా అన్ని స్పాన్సర్లు వచ్చినట్టు లేరు నాకు తెలిసి. సో అంత వైల్డ్ ఫైర్లో ఉంది, అసలు ఏం అర్థం కావట్లేదు నాకు. మీకేమన్నా అర్థమైతే కింద కామెంట్లో పెట్టండి, ఎంత పెద్ద బ్లాక్ బాస్టర్ అవుతుంది అంటే ఎంత టికెట్ పెట్టుకుంటారు మీరు, ఏంటి ఏంటి పరిస్థితి అని. అలా 1:30 షోలకి ఓపెన్ చేస్తుంటేనే అసలు టికెట్లు సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి అంటే అసలుకి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు సినిమా గురించి. సో నాకు అసలు ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఎలా టికెట్లు బుక్ చేయాలి అనేదే టైం సరిపోతుంది నాకు. సో అది పరిస్థితి. మీకు ఇంకా మీరు ఎంతలో వెళ్తారు టికెట్ పెయిడ్ ప్రీమియర్లకి కింద కామెంట్ చేయండి. అండ్ తర్వాత మీరు టికెట్లు బుక్ చేసుకుని ఉంటే ఎప్పుడెప్పుడు వెళ్తున్నారో చెప్పండి, ఏ షోలకి వెళ్తున్నారో కింద కామెంట్ చేయండి, సరదాగా మాట్లాడుకుందాం. Thank you so much, bye bye. Pushpa అయిపోయిన తర్వాత కలుద్దాం. వైల్డ్ ఫైరా లేకపోతే ఏంటి అనేది త్రిబుల్ ఆర్ని క్రాస్ బాగానే ఉంటుంది. క్రాస్ చేస్తే క్రాస్ చేయాలని ఉంటుంది నాకు కూడా, బట్ కాకపోతే చిన్న ఉంటుందిగా, అదనమాట పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారు, క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారా చేయదు అన్నది కూడా అది కూడా పెట్టండి బాబు, నాకు అది కూడా డౌట్ కూడా క్లియర్ అవుతుంది. సో అది పరిస్థితి. Thank you so much, bye bye.